బాగా ట్రెండింగ్లో ఉన్న ఎల్బో సింపుల్ పఫ్ అంటారు, అదేనండి. రాసి బుట్ట హ్యాండ్స్ ఉంటాయి చూడండి, అవి ఎలా కట్ చేసుకోవాలో అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా కానీ పాత వాళ్ళకైనా కానీ అంటే కొంచెం చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కదా. పఫ్ అనేది ఎలా పెట్టుకోవాలి, మనకి ఎంత తీసుకుంటే ఎంత పఫ్ వస్తుంది, మనకి ఎక్కువ కావాల్సింటే ఎక్కువ, తక్కువ కావాల్సింటే తక్కువ తీసుకొని ఎల్బో సింపుల్ పఫ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో ఈ లైవ్లో చూపిస్తానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ నా ఛానల్లో వచ్చేసి ప్రతి ఒక్కటి, ప్రతి చిన్న వీడియో అయినా సరే, ప్రతి క్లిప్ అయినా సరే మీకు అందరికీ చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఈ హ్యాండ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది క్లాత్ అన్నమాట. ఈ క్లాత్ అనేది లైనింగ్ క్లాత్, మనము బ్లౌజ్కి అనేది లైనింగ్ వేసుకుంటాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇది డబుల్ ఫోల్డ్ మీద ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి డబుల్ ఫోల్డ్ మీద ఉంటుంది. హలో గుడ్ మార్నింగ్ అండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి చూసి నచ్చి ఒకసారి నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉంటుంది కదా, మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఇటువైపుకు వేసుకొని కట్ చేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి నాకు హ్యాండ్ అనేది ఈ క్లాత్ మొత్తం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేయంగా ఈ క్లాత్ అనేది మిగిలిందనమాట. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేవి ఇటు సైడ్ కట్ చేసుకుంటాము. నేను వచ్చేసి క్లాత్ ఉంది కదా అని చెప్పేసి ఇలా పెట్టుకొని ఎక్స్ట్రా అంటే చంకలో మనకి ఖర్చులు అనేవి పడకుండా మనకి ఇవి సైడ్ జాయింట్స్ వేస్తాం కదా, అలా అవి పడకుండా మనము నేను ఇలా ఇటు వేసుకొని క్లాత్ ఉందని చెప్పేసి ఇటు కట్ చేసుకుంటున్నాను. హలో గుడ్ మార్నింగ్ అండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మామూలుగా అనమాట. ఇప్పుడు డబల్ ఫోల్డ్ మీద వేస్తున్నాను. ఇట్లా వేసుకోవాలండి. ఈ ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి. చూడండి, ఇట్లా ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ అనేవి మన ముందుకి ఉండాలన్నమాట. చూడండి, ఇలా మన ముందుకి ఉండేటట్టు ఇలా వేసేసుకొని చూసారా, ఇలా వేసుకొని ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్ కటింగ్ అనేది చేసుకున్నామండి. ఈ హ్యాండ్ కటింగ్ ఏంటంటే ఎల్బో సింపుల్ పఫ్ ఉంటుంది కదా, ఎల్బో సింపుల్ పఫ్ అండి, రాసి బుట్ట హ్యాండ్స్ అని కూడా అంటారు. ఈ బుట్ట హ్యాండ్స్ అనేవి ఎలా కట్ చేసుకోవాలి, ఫస్ట్ వచ్చేసి మనము ఈ ఎల్ స్కేల్ ఉంటుంది కదా, ఈ ఎల్ స్కేల్ సహాయంతో చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ ఎల్ స్కేల్ అనేది ఈ ఎల్ ఇట్లా ఉంది కదా, దీన్ని అనేది ఇలా మన వైపుకి ఇలా పెట్టేసుకొని చూడండి, ఇట్లా చక్కగా ఉంటుంది కదా. ఈ చక్కగా ఉండే వైపు మనము ఇలా క్రాస్ లేకుండా వచ్చేస్తుందండి. ఇలా ఎల్ స్కేల్ అనేది తీసుకుంటే ఇక్కడ వచ్చేసి ఇవన్నీ క్రాస్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము కింద ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఎక్స్ట్రా మార్జిన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు అనేది మనకి మెజర్మెంట్ ఇచ్చుంటే మెజర్మెంట్, బాడీ కొలతలు తీసుకుంటే బాడీ కొలతలు తీసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది మనము ఎగ్జాక్ట్గా ఎలా ఉందో సేమ్ అలానే హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, నేను వచ్చేసి ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. ఈ మెజర్మెంట్ బ్లౌజ్కి హ్యాండ్ పొడవు తీసుకుంటున్నాను. ఓన్లీ హ్యాండ్ పొడవు అండ్ చంక లూజు తీసుకోవాలి. ఆ రెండు చాలా, చంక లూజు అండ్ హ్యాండ్ లూజు తీసేసుకుంటే, ఈ మూడు తీసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చూడండి, నేను హ్యాండ్ పొడవు అనేది ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, ఇక్కడ మనము ఖర్చులు అనేది పెట్టుకుంటాం కదా, ఈ ఖర్చులు అనేది ఇలా పైకి వచ్చేస్తాయి కదా, ఖర్చుల దగ్గర నుంచి ఇలా ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకున్నప్పుడు చూడండి 10.5 వచ్చింది. నేను 10 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనము ఎల్బో సింపుల్ పఫ్ పెట్టుకున్నప్పుడు ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా, ఆ ఎక్స్ట్రా పెట్టుకున్నప్పుడు మనకి హ్యాండ్ అనేది కొంచెం కిందకి అనేది పోతుందండి. అందుకని చెప్పేసి నేను కొంచెం హాఫ్ ఇంచ్ అనేది పై 10.5 వచ్చింది కదా, ఈ 10.5కి హాఫ్ ఇంచ్ తగ్గించేసుకొని నేను 10 ఇంచెస్ పెట్టేస్తున్నాను. ఇలా 10 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ అనేది చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి చూసారా, హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్ ఉంది. ఈ 5 ఇంచ్ ఎగ్జాక్ట్గా సేమ్ ఇలానే పెడతాను. ఇప్పుడు వచ్చేసి మనము చంక లూజ్ అనేది తీసుకోవాలి. చూసారా, చంక లూజ్ వచ్చేసి ఎప్పుడైనా సరే మనము బ్యాక్ పార్ట్ వైపు నుంచే తీసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మనము డాట్ వేస్తాం కదా చూడండి, ఈ డాట్ పాయింట్ అని వేసినప్పుడు మనకి కొంచెం ఎక్స్ట్రా అయినా అవుతుంది, తగ్గనైనా తగ్గుతుంది. అందుకని చెప్పేసి మనము బ్యాక్ పార్ట్ నుంచి ఎప్పుడైనా సరే కొలత అనేది తీసుకోవాలి. చూసారా, ఇలా పెట్టేసుకొని మనము చూడండి ఇలా లాగకుండా మనము చూసుకుంటే ఇక్కడ మనకి చంక జాయిన్ చేసిన దగ్గరికి ఎంత వచ్చిందంటే 8 వచ్చిందండి. ఈ మూడు కొలతలు అనేవి తీసుకొని మనము గుర్తుపెట్టుకోవాలి. హలో, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న అంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చేయండి అని ఒక చిన్న సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి మనము తీసుకున్నాం కదా ఈ కొలతలు అనేవి ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ మీద మనము డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 10 ఇంచెస్ వచ్చింది కదా హ్యాండ్ పొడవు అనేది, ఈ 10 ఇంచెస్ ఎగ్జాక్ట్గా పెట్టేద్దాము. ఇక్కడ వచ్చేసి కింద ఎక్స్ట్రా అంటే మనము ఖర్చుల కోసం అనమాట హాఫ్ ఇంచ్ అనేది. ఇప్పుడు వచ్చేసి 10 ఇంచెస్ కదా, ఈ 10 ఇంచెస్ ఇలా పెట్టేసుకున్నాను. ఇటు కూడా సేమ్ ఇలానే 10 ఇంచెస్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సేమ్ ఇట్లా డ్రా చేసేసుకోండి. ఈ రెండింటిని ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ చంక డౌన్ అనేది మనకి కింద హ్యాండ్ డౌన్ అనేది మనకి నడుము లూజుని బట్టి అంటే ఏ సైజ్ వారికి ఎంత అని పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి 29 ఇంచెస్ అంటే 30 కంటే కింద ఉందన్నమాట. అంటే 30 కంటే చిన్న సైజ్ అనమాట. అందుకని చెప్పేసి నేను 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను డౌన్ కోసం. సేమ్ ఇలానే ఇటువైపు కూడా 3 ఇంచెస్ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వీటిని కూడా ఇలా మార్జిన్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఇప్పుడు ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ అనేది కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్ వచ్చింది కదా డబుల్ ఫోల్డ్ మీద, ఈ 5 ఇంచెస్ అనేది ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా, మనకి చంక లూజ్ అనేది 8 ఇంచెస్ వచ్చింది. మనం ఇలా అయినా పెట్టుకోవచ్చు, మనం ఇక్కడ వచ్చేసి ఇలా అయినా తీసుకోవచ్చండి. మనం ఇలా చక్కగా తీసుకున్నప్పుడు 8 ఇంచెస్ వచ్చింది కదా, 8 ఇంచెస్లో 1 ఇంచెస్ తీసేసి మనము ఇలా 7 ఇంచెస్కి పెట్టుకున్నాం అనుకోండి సరిపోదన్నమాట. మనము ఎప్పుడైనా సరే 8 ఇంచెస్, ఇప్పుడు చంక లూజ్ అనేది 9 వచ్చింది అనుకోండి, ఆ 9కి హాఫ్ ఇంచ్ తగ్గించుకొని అప్పుడు వచ్చేసి మనకి చంక లూజు కరెక్ట్గా రావాలి అంటే హాఫ్ ఇంచు ఇట్లా చక్కగా పెట్టుకొని రావాలంటే మనం హాఫ్ ఇంచు తగ్గించుకొని 7.5 అలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి నేను చంక లూజ్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 7.5 పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ 2 ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ మనము అంటే మన షోల్డర్ దగ్గర వస్తుంది కదా, మనము జాయిన్ చేసినప్పుడు ఈ షోల్డర్ దగ్గరకు అనేది 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ పాయింట్ని మనము ఇలా చక్కగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము ఈ డౌన్ అనేది ఎలా రౌండ్గా రావాలి అని చెప్పేసి కొంతమందికి తెలియదు కదండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇలా ఉంది కదా, ఇలా 2 ఫోల్డ్ చేశాను. ఇలా 2 ఫోల్డ్ చేసినప్పుడు ఇలా మధ్యలోకి మార్కింగ్ వేసుకున్నామా, ఇక్కడి నుంచి ఇక్కడికి మళ్ళీ మధ్యలోకి ఇలా, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి మళ్ళీ మధ్యలోకి అనమాట. ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా మధ్యలోకి పెట్టేసుకుంటే ఇలా వస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కాలించి ఇలా ఈ మధ్యలో వదిలేసి ఇక్కడి నుంచి ఇదిగో ఇది ఈ డాట్ అనేది మనము ఇలా. హలో గుడ్ మార్నింగ్ అండి. ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా మనం వీటిని ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి ఇలా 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 కలుపుకున్నామా. ఇప్పుడు వచ్చేసి మనము 2 ఇంచెస్ అయినా ఖర్చుల కోసం వదులుకోవచ్చు, 2.5 అయినా 1.5 అయినా 2 ఇంచెస్ అయినా వదులుకోవచ్చు. నేను వచ్చేసి 2 ఇంచెస్ వదులుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వీటిని ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నామా. ఇప్పుడు వచ్చేసి అస్సలైందనమాట. మనకి ఎల్బో సింపుల్ పఫ్ అన్నారు కదా, ఎక్కడ చెప్పలేదని చెప్పేసి అంటారు కదా. ఇప్పుడు ఎల్బో సింపుల్ పఫ్ అనేది ఎలా డ్రా చేసుకోవాలంటే, ఇప్పుడు మనము ఎగ్జాక్ట్గా హ్యాండ్ అనేది డ్రా చేసేసుకున్నాం కదా, ఈ హ్యాండ్ అనేది ఇలానే ఉంచేసి ఇప్పుడు వచ్చేసి మనకి పఫ్ అనేది ఎంత విడ్త్ కావాలి, ఎంత మనకి పఫ్ ఎక్కువ కావాల్సింటే ఎక్కువ తీసుకోవాలి, తక్కువ కావాల్సి తక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మినిమం మనము 2.5 2 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. మినిమం 2.5 నుంచి మనం 2.5 3, 3.5 అలా పెట్టుకోవచ్చు. అని ఎక్కువ పఫ్ కావాలంటే 4 ఇంచెస్ అలా పెట్టుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి 2.5 పెట్టుకుంటున్నాను, అంటే కొంచెం మీడియంగా అనమాట. ఇలా 2.5కి ఇక్కడ నుంచి మనం హ్యాండ్ అనేది డ్రా చేసుకున్నాం కదా, ఈ హ్యాండ్ పైనుంచి మనం ఇలా డ్రా చేసుకోవాలి. మళ్ళీ 2.5 ఇంచెస్ అనేవి ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. చూడండి 2.5 అనేది మళ్ళీ ఇటు సైడ్ కూడా మనము సేమ్ ఇలానే 2.5 అనేది ఇలా డ్రా చేసుకుందాం. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి పొడవు అనేది ఎంత పెట్టుకున్నామో సేమ్ ఇలానే ఇటువైపు కూడా మనకి చూడండి 2.5కి ఇలా డ్రా చేసుకోవాలి.
ఈ 2.5కి ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు వచ్చేసి మనము బాక్స్ టైప్లో ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, ఇలా మార్కింగ్ వేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనం ఈ బాక్స్లోనే పఫ్ అనేది వస్తుందండి. హలో, గుడ్ మార్నింగ్ అండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలా బాక్స్ లా గీసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము ఈ బాక్స్కి వచ్చేసి రౌండ్ అనేది ఇవ్వాలి. ఈ రౌండ్ అనేది ఎలా ఇవ్వాలంటే ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ బాక్స్కి ఇక్కడ మూలగా ఉంది కదా, ఈ మూల దగ్గర మనము ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్కి ఇలా గీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఒక మూల కనపడుతుంది కదా, ఈ మూల దగ్గరికి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఇలా గీసుకున్నామా. ఇప్పుడు వచ్చేసి ఈ రెండింటిని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలానా ఈ రెండింటిని ఇలా మార్జిన్ చేసుకొని ఈ రెండింటిని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ రెండింటిని ఇలా కలుపుకున్నామా. చూసారా, ఇలా వచ్చేసి మనము ఇలా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు వచ్చేసి దీన్ని అనేది దీంట్లోకి కలిపేసుకోవాలి. మనం హ్యాండ్ అనేది ముందుగా డ్రా చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్ ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కదా, సేమ్ ఇదిగో చూడండి, ఇంతేనండి. ఇక్కడికి వచ్చేసి మనము ఇలా కర్రు అనేది కరెక్ట్గా మనము నీట్గా ఇలా మనము హ్యాండ్ అనేది ఫస్ట్ స్టిచ్ అదేనండి చేయండి. మనము షేప్ అనేది ఇచ్చాము కదా, అక్కడికే మనము ఇలా షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనము చూడండి, ఇక్కడ వచ్చేసి మనము 2.5 దగ్గరికి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఇక్కడికి మనం ఒక చిన్న టక్ ఇచ్చుకోవాలన్నమాట. అలా ఇంతేనండి, చాలా ఈజీ అనమాట. ఎల్బో సింపుల్ పఫ్ అంటే ఏం లేదు, ఇంతేనమాట. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా సేమ్ ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ లైవ్లో కలుద్దామండి. Thank you for watching. Bye.